ఇవాళ జనసేన అధినేత మా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకుని ఇవాళ సంతకం చేయడం కూడా ఇవాళ జన సైనికుల్లో కావచ్చు, ఎన్డీఏ కూటమిలో కూడా మా తరపున కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
రాజానగరం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు కూడా మరి ప్రమాణ స్వీకారం చేయకముందే రాజానగరం నియోజకవర్గం అభివృద్ధి పనుల మీద రివ్యూ చేయడం కూడా జరిగింది. ఎలా ఉంది సార్ ఆయన రివ్యూ చేయడం?
బత్తుల బలరామకృష్ణ గారు అయితే రాజకీయంగా కాకుండా అతను ఒక పారిశ్రామిక వ్యాపారవేత్తగా కూడా ఎన్నో అనుభవం ఉన్న వ్యక్తిగా బత్తుల బలరామకృష్ణ గారు ఈరోజు ఇవాళ ప్రమాణ స్వీకారం కూడా చేయకుండా అధికారులందరినీ కూడా అన్ని రకాల వ్యవస్థల్ని కూడా ఇవాళ రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎందుకు పెట్టడం జరుగుతుందంటే రాబోయే రోజుల్లో విపరీతమైన వర్షాకాలం వస్తే చాలా చోట్ల ఇబ్బందులు పడతారని చెప్పేసి ఇరిగేషన్ శాఖ వాళ్ళ పిలిచి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో, కాలువలు కావచ్చు, ఎక్కడికి సాగునీరు ఎలా అందించాలి, త్రాగునీరు ఎలా అందించాలి, ఉచిత విద్యను ఎలా చేయాలి, అలాగే మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాకుండా వైద్య ఆరోగ్య ఇలాంటి అన్నిటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇవాళ గ్రామీణాభివృద్ధి ప్రధానంగా గ్రామాల్లో ఉన్న సమస్యలు శానిటైజింగ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ వ్యవస్థ కావచ్చు, అన్ని రకాల వ్యవస్థ ఇవాళ అగ్రికల్చర్లో ఇవాళ ఎవరైతే రైతులు రావాల్సింది విత్తనాలు కావచ్చు. ఎందుకంటే ఇవాళ అందరికీ ఇవాళ దమ్ములు మన దీన్ని వేస్తే విత్తనాలు కావాలి. ఖచ్చితంగా ఇట్లా అన్నిటి మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. రివ్యూ చేసుకుని అతనుకున్న అనుభవాన్ని గవర్నమెంట్ అధికారులతో షేర్ చేసుకుని ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఖచ్చితంగా తొలిగా ఇవన్నీ కూడా ఏ రివ్యూ చేశారో అన్ని రకాల వ్యవస్థల మీద కూడా ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా కూడా ఇవాళ పరిపాలన చేసే విధంగా కూడా మంచి ఆలోచనతో మా బలరామకృష్ణ గారు మంచి ఆలోచనతో ముందుకెళ్ళడం కూడా ప్రత్యేకంగా బలరామకృష్ణ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి ఆలోచన పరుడు, తెలివైన వ్యక్తి, అన్ని రకాల సమర్థుడైన వ్యక్తి మా రాజానగరం నియోజకవర్గంలో మా అందరికీ దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఎన్డీఏ కూటమి కూడా చాలా సంతోషంగా అతన్ని ఇవాళ అసెంబ్లీకి 34,000 ఓట్ల మెజార్టీతో విజయం పంపించిందంటే అతని యొక్క అతని ఆలోచన విధానం కావచ్చు, అతని ధైర్యశాలి కావచ్చు, ఇవన్నీ కూడా గొప్ప ఇది. ఇవాళ అధికారులు అందరూ కూడా ఇవాళ గతంలో అధికార పార్టీలో పనిచేసిన అధికారులు కూడా ఇవాళ బలరామకృష్ణకి సాన్నిహిత్యంగా ఒక సోదరి భావంగా అందరూ కూడా ఆయనతో కలిసి మమేకమయ్యి ఇవాళ రివ్యూ మీటింగ్లో మంచి మంచి సూచనలు, సలహాలు అతను ఇచ్చే సలహాలు తీసుకున్నారు, లేకపోతే ఇవాళ సూచనలు ఇచ్చారు. ఏది జరిగినా కానీ రివ్యూ మీటింగ్ అయితే చాలా గొప్పగా ఈ వారం రోజుల్లో రివ్యూ మీటింగ్ చాలా గొప్పగా జరిగింది. చాలా సంతోషంగా భావిస్తున్నాము.
నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులోకి ఎప్పుడు వస్తారు?
రాజానగరం నియోజకవర్గంలో ఇప్పుడు ఆల్రెడీ అందుబాటులో ఉన్నాడు ఆయన. ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ ఖచ్చితంగా అన్ని రకాల ఫోన్ టచ్లో ఉన్నాడు. ఇదంటే ఈ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత స్వామివారిని ఉన్న ఒకవేళ ఏదైనా హిందూ సంప్రదాయంగా ఎవరైనా గుళ్ళు కానీ ఎక్కడ క్రిస్టియన్ చర్చ్ కానీ ఎక్కడికైనా వెళ్ళి పరిపాలన అనేది ప్రజలకు అందుబాటులోకి వస్తారైనా ఖచ్చితంగా పరిపాలన అనేది ప్రజలకు అనుకూలంగా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, ప్రజలకు దగ్గరగా ఉంటాడని పరిపాలన ఇచ్చే దిశగానే బలరామకృష్ణ అడుగు.